హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో చేసినా కానీ నోటిఫికేషన్ రూపంలో మీకైతే వస్తుంది. సో నా ఈ బిగ్ బాస్ రివ్యూస్ ఎంతవరకు వెళ్తాయి, మరి ఎంతవరకు సక్సెస్ వస్తా అనేది చూద్దాం. మరి ఈ మూడు నెలల్లో రివ్యూస్ అయితే కంటిన్యూస్గా ఇస్తూనే ఉంటాను. ఏమైనా తప్పులు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, సరి చేసుకుంటాను. సో ఈరోజు బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయినప్పటికీ రాము రాథోడ్ తోటి అయితే మళ్ళీ నామినేషన్ అయితే కంటిన్యూ అవుతుంది అనమాట. బిగ్ బాస్ హౌస్లో ఇంకా నామినేషన్స్ అయితే చాలా లొల్లి పంచాయతీ అయితే అవుతుందండి. ఎందుకంటే మాస్క్ మ్యాన్ అయితే ఈ హౌస్లో అసలు పర్ఫెక్ట్ పర్సన్ కాదని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన మెంటాలిటీ కానీ ఆయన బిహేవియర్ కానీ ఈ హౌస్కి అస్సలు సెట్ అవ్వదు. సో ఈ వారం నామినేషన్లో ఇంకా బిగ్ బాస్ అయితే మాస్క్ మ్యాన్ పంపిస్తాడా లేదా అనేది మీరే చెప్పాలి. మనం మాస్క్ మ్యాన్ హౌస్కి రావాలని ఎంత గట్టిగా అయితే అనుకున్నామో ఇప్పుడు ప్రతి ఒక్కరు అంతే గట్టిగా మాస్క్ మ్యాన్ వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. సో ఇది మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. అండ్ రాము రాథోడ్ అయితే నామినేషన్స్ అయితే స్టార్ట్ చేస్తాడు. అండ్ ఆయన నామినేషన్ చేసింది కళ్యాణ్ని, డెమో సారీ సోల్జర్ని. సో ఆయన నామినేషన్ చేసిన పాయింట్స్ ఏంటి అంటే వాళ్ళిద్దరి మధ్యన మంచి ర్యాపో లేదని, మాటల డిస్కషన్స్ పర్ఫెక్ట్గా లేదని అని చెప్పేసి రాము రాథోడ్ అయితే నామినేషన్ అయితే చేస్తాడు. సో ఈ నామినేషన్ అస్సలు కరెక్ట్ కాదు, ట్రోల్స్లలో ఇరుక్కుంటావు నువ్వు, ఏదైనా నామినేషన్ పాయింట్స్ ఉంటే మంచిగా పాయింట్స్ పెట్టి నామినేషన్ చెయ్యు అని చెప్పేసి ఇంకా కళ్యాణ్ అయితే అంటాడు, అదే సోల్జరు. సో ఇంకా సెకండ్ నామినేషన్ వచ్చేసి హరీష్ గారిని అయితే చేస్తాడనమాట. సో హరీష్ గారిని ఎందుకు చేస్తాడంటే బిగ్ బాస్ హరీష్ గారిని జాగ్రత్తగా చూసుకోరాము అని చెప్తాడనమాట. సో ఆయన జాగ్రత్తగా చూసుకోరాము అని చెప్పినాక కూడా హరీష్ గారిని చాలా జాగ్రత్తగానే చూసుకుంటాడు. కానీ హరీష్ గారు అయితే, అదే హరీష్ గారు ఏంటి అని ఎవరు అనుకుంటున్నారా, మాస్క్ మ్యాన్. మాస్క్ మ్యాన్ అయితే మన రాము మాత్రం మంచిగానే చూసుకుంటాడు. మంచిగానే తనకి ఫుడ్ తినిపించడం కానీ, అంటే తినన్నా, నీళ్ళు తాగన్నా, చాయ్ తాగన్నా, అన్నం తినన్నా అన్నట్టుగా మంచిగా సపోర్టివ్గా ఉంటాడు. కానీ మాస్క్ మ్యాన్ మాత్రం అస్సలు వినిపించుకోడు, అస్సలు పట్టించుకోడు. ఈ హౌస్లో అందరు మాస్క్ తోటే ఉన్నారు. నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అని అన్నుడు మీదనే ఉన్నాడు. వెళ్ళిపో వెళ్ళిపోంగ ఎవరైనా వద్దన్నారా నిన్ను చెప్పు, ఎందుకు వచ్చినావు ఎందుకు వెళ్ళిపోతున్నావు, నీకైతే క్లారిటీయే లేదనిపించింది నాకు. ఒకవేళ మాస్క్ మ్యాన్ కనుక ఈ హౌస్లోకి రాకపోయి ఉంటే కనుక వేరే ఎవరైనా సరే మంచి ఛాన్స్ ఉండేది. ఈయన వచ్చి మొత్తం తిక్క తిక్కగా తిక్కల తిక్కల గేమ్ అయితే ఆడుతున్నాడు అనిపించింది నాకు. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ తర్వాత ప్రియా శెట్టి గారు అయితే వచ్చి నామినేషన్ చేస్తారు ఫ్లోరాని. సో ఫ్లోరాని ఎందుకు నామినేషన్ చేస్తారు అంటే అదే షాంపూ అండ్ కండిషనర్ రెండు కలిపి సంజన గారు వాడేటట్టుగా చేశారు కదా, సో అందుకని చెప్పేసి ప్రియా శెట్టి గారు అయితే నామినేషన్ చేస్తారు. సో సేమ్ పాయింట్స్ రిపీట్ అవుతూ ఉన్నాయి, సేమ్ నామినేషన్సే, పెద్దగా ఏం అనిపించలేదు వీళ్ళ నామినేషన్.
అండ్ మళ్ళీ ఇక్కడ ప్రియా శెట్టి గారు ఏం చేస్తారు, భరణి గారిని అయితే నామినేషన్ చేస్తారు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, కామనర్స్ కామనర్స్ అని ఓ మనం పెద్ద ఫీల్ అయిపోయినాం, కానీ వీళ్ళు అసలు కామనర్స్గా అస్సలు బిహేవ్ చేయడం లేదు, కామనర్స్గా అస్సలు ఉండడమే లేదు హౌస్లో. మేం తోపులం, మేం మోనార్కులం, మాకు మేమే సాటి, మాకు ఎవ్వరు చెప్పేటోడే లేడు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారనమాట. వింత జంతువులను తీసుకొచ్చి ఏడాది తీసుకొచ్చి పెట్టిరబ్బా బిగ్ బాస్ హౌస్లో అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు ఈ కామనర్స్. మరొక్కసారి కామనర్స్కి అవకాశం వచ్చినా కానీ చిచ్చి, last time big see Bigg Boss season నైన్లో ఇలాంటి వింత జంతువులు ఉండే హౌస్లో మళ్ళీ కామనర్స్ని తీసుకొస్తే సేమ్ వాళ్ళు కూడా అట్లనే ఉంటారేమో అన్నట్టుగా ఈ కామనర్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే సెలబ్రిటీసే నయం, వాళ్ళన్నా చూసి గేమ్ ఆడుతున్నారు, ఎలా ఎక్కడ ఎలా మెల్లగాలి, ఎక్కడ ఎలా సర్దుకుపోవాలనేది వాళ్ళన్నా ఉంటున్నారు. కానీ కామనర్స్ మాత్రం మరీ విర్రవీగుతున్నారు. అండ్ కామనర్స్ అందరు కలిసి భరణి మా భరణి గారి మీద అయితే విరుచుకుపడ్డారనమాట. ఎంత ఓవర్ యాక్షన్ అసలు వీళ్ళకి. నాకైతే ఇంకా ఎక్కువ ఎక్కువ మాట్లాడాలనిపిస్తలేదు బూతులు, సో అందుకే మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే ఒక్క గుడ్డు, ఆ గుడ్డు దిక్కేంచి ఆ గుడ్డు గురించే భరణి గారి మీద అయితే నామినేషన్ పాయింట్స్ అయితే వేస్తూనే ఉన్నారు. అండ్ భరణి గారిని వాళ్ళకి తెలియకుండానే హైలైట్ చేశారు, వాళ్ళకి తెలియకుండానే భరణి గారిని అయితే ఇక్కడ ఇట్లా కూర్చోబెట్టారనమాట. ఇప్పుడు ఈ సీజన్లో మంచి మెచ్యూర్ మైండ్ తోటి మంచిగా అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ గేమ్ ఆడుతుంది భరణి గారు అనిపించింది నాకు. అండ్ ఆయన కోపం వచ్చినప్పుడు కోపపడుతున్నాడు, మాట్లాడ మాటల్లో వచ్చినప్పుడు మాట్లాడుతున్నాడు, ఫైట్ చేయాలనిపించినప్పుడు ఫైట్ చేస్తున్నాడు. అంటే ఆపోజిట్ పర్సన్ ఎలా అయితే ఉంటున్నాడో అలాగే బిహేవ్ చేస్తున్నాడు భరణి గారు. సో కామనర్స్ మొత్తం తల కిందులుగా గేమ్ ఆడుతున్నారు. నాకు అస్సలు నచ్చట్లేదు. ఒక్కరంటే ఒక్కరు కూడా అబ్బా ఏం ఆడుతున్నాడు రా మన కామనర్స్ అన్నట్టుగా ఎవ్వరు లేరనమాట. అందరు దొందు దొందే. నాకైతే చిరాకు వచ్చింది అబ్బా. ఇంకా ప్రియా శెట్టి గారు అయితే భరణి గారిని అయితే మీరు ఆ గుడ్డు విషయానికి ఎందుకు అబద్ధం చెప్పారు, మీకు తెలిసినాక కూడా తెలియదని ఎందుకు ఇలా చేస్తారని చెప్పేసి నామినేషన్ అయితే చేస్తుందన్నమాట. అండ్ రీతు చౌదరి నామినేషన్ వచ్చేసి హరీష్ గారిని చేస్తుంది అనమాట. మీరు అయితే హరీష్ గారిని చేస్తుంది. మీరు నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడవాళ్ళకి రెస్పెక్టే ఇస్తారు, నేను అది రెస్పెక్ట్ ఇవ్వరు అని నేను చెప్పను. ఎందుకంటే నేను ఎప్పుడు నాతో మీరు ఎప్పుడు మాట్లాడినా కానీ నాకు రెస్పెక్టివ్గానే ఇచ్చారు, రెస్పెక్టివ్గానే మాట్లాడారు. సో అది నేనైతే యాక్సెప్ట్ చేస్తాను. అండ్ మీరు ఎప్పుడైనా సరే గివ్ అప్ ఇవ్వకూడదు అని చెప్పేసి చెప్తారనమాట. ఫుడ్ విషయంలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు పెద్దలు. సో అదే అన్నం మీ ముందు గంటన్నర నుంచి వెయిట్ చేస్తూ ఉంది. కానీ మీరు అస్సలు తినలేదన్నమాట. మీ ఫ్యామిలీ గురించి అయినా సరే మీరు తినాల్సింది. మీరు ఎందుకు అలా గివప్ ఇచ్చారు? నేను మిమ్మల్ని అందుకే నామినేషన్ చేస్తున్నాను అని చెప్పేసి రీతు చౌదరి గారు అయితే అంటారు. నేను గివ్ అప్ ఇవ్వలేదు. నా ఫ్యామిలీ గురించి నేను ఏదైనా చెయ్యాలి అనుకుంటే నా ఫ్యామిలీ బయట ఉంది, నేను వాళ్ళ కోసం చేస్తాను, ఇక్కడున్న వాళ్ళ కోసం నేను ఏం చేయను, నాకు నచ్చినట్టుగా ఉంటాను అన్నట్టుగా ఏదేదో సోది చెప్తాడు. నాకు అస్సలు నచ్చలేదు. అండ్ మొత్తానికైతే రీతు రీతు చౌదరిని కూడా ఏడిపిస్తాడనమాట. రీతు చౌదరిని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు మాస్క్ మ్యాన్. మరి మాస్క్ మ్యాన్కి నిజంగా ఆ మాస్క్ వేసుకొనే ఉన్నాడు అనిపిస్తుంది. ఏదో రెండు రోజులు తినకుండా ఉన్నాడు, సింపతి డ్రామా అయితే ప్లే చేస్తాడు అనమాట. అస్సలు వర్కౌట్ అవ్వలేదు. ఎందుకు వర్కౌట్ అవుతుందో చెప్పండి? ము- ఇట్లా ముచ్చులా ముఖం పెట్టుకొని కూర్చుంటే ఎడ వర్కౌట్ అవుతుంది? కొంచెం సరే నాకు సార్ తిట్టాడు, మీరు చేసిన తప్పు అది యాక్సెప్ట్ చేయాలి. మీరు త- సరే మీరు చేయలేదు తప్పు, నేను చెప్పింది ఒకటి మీరు అర్థం చేసుకుంది ఒకటి అనే అనేదన్నా మీరు మాట్లాడాలి, మీరు అర్థమయ్యేటట్టు చెప్పాలి హౌస్మేట్స్కి. అది చేయలేదు. ఒక్క పాయింట్ రైజ్ చేసినప్పుడు ఆ పాయింట్లో తప్పుందా ఒప్పుందా మనం తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకోవాలి. కానీ మాస్క్ మ్యాన్ ఇక్కడ ఏది చేయకుండా ముచ్చు ముఖం వేసుకొని ఒక మూలన కూర్చొని ఫుడ్ తినకుండా హౌస్ హౌస్ మేట్స్తో అందరితోనూ లొల్లి పంచాయతీ చేసుకుంటూ ఒకరికి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా అందరిని డిస్రెస్పెక్ట్ చేస్తూ ఉన్నాడనమాట. సో రీతు గారిని రీతు గారిని అయితే ఆమె ఆయన కోసం స్టాండ్ తీసుకొని బిగ్ బాస్ హౌస్లో అందరూ మాస్క్ మ్యాన్ తప్పు చేశాడు అన్నా కానీ రీతు చౌదరి మాత్రం లేదు, ఆయన ఇంటెన్షన్ అలా కాదు, ఆయన గుడ్ ఇంటెన్షనే, ఆయన ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాడని చెప్పి స్టాండ్ తీసుకొని మాట్లాడిన అమ్మాయితో మీరు లొల్లి పెట్టుకున్నారంటే మీరెంత సైకో ఉన్నారో నాకైతే ఈరోజు అర్థమైపోయింది. సో సుమన్ శెట్టి గారి నామినేషన్ వచ్చేసి హౌస్లో ఏ వస్తువు పోయినా కానీ పర్టికులర్గా నన్నే అడుగుతున్నారు. సో ఇది నేను షార్ట్ వీడియో కూడా చేశాను, మీరు చూసే ఉంటారు. అదేనండి, మన ప్రియా శెట్టి గారిని అయితే నామినేషన్ చేశారు. సో నాకు అది హర్టింగ్ అనిపించింది. సో అందుకు నేను మిమ్మల్ని నామినేషన్ చేస్తున్నాను అని చెప్పి సుమన్ శెట్టి గారు అయితే అంటారనమాట. సో హౌస్లో ఏ వస్తువు పోయినా నేను మిమ్మల్ని ఒక్కరిని అడగలేదన్నా, హౌస్ మేట్స్ అందరినీ అడిగాను. అండ్ నేను ఫస్ట్ కుకింగ్ డిపార్ట్మెంట్ని అడిగాను. అండ్ నాకు ఒక బ్యాచ్ ఉంది, monitor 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 batch. So ఏ వస్తువు పోయినా కానీ హౌస్మేట్ కానీ హోస్ట్ కానీ బిగ్ బాస్ కానీ నన్ను అడుగుతారు. సో నేను అది ఏది పోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు అది మిస్ అయింది కాబట్టి నేను హౌస్మేట్స్ అందరినీ అడిగాను. సో అందరికీ అలాగే చెప్పాను. మరి అందరు హర్ట్ అవ్వలేదు, మీరు హర్ట్ అవ్వరు. సో నేనైతే మిమ్మల్ని హర్ట్ హర్ట్ చేసే ఉద్దేశంతో అడగలేదు అని చెప్పేసి అయితే ప్రియా శెట్టి గారు అయితే చెప్తారనమాట. అండ్ మనీష్ మర్యాదని కూడా నామినేషన్ చేస్తారు. ఎందుకు అంటే నేను ఎప్పుడైనా సరే హౌస్లోకి వస్తా వస్తాను అని అన్నప్పుడు ఏంటి హౌస్లోకి వస్తారా, ఇప్పుడు వస్తారా, ఎందుకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది నాకు నచ్చలేదు. ఇప్పుడు మీ పర్మిషన్ లేకుండా హౌస్లోకి వస్తున్నారని మీరు లొల్లి పెట్టిర్రు. మరి మీ పర్మిషన్ తీసుకొని హౌస్లోకి వస్తున్నా అన్నా కానీ కూడా మీరు ఎందుకు పర్మిషన్ ఇవ్వడం లేదు అని చెప్పేసి మాస్క్ మ్యాన్ అయితే సారీ సుమన్ శెట్టి అయితే మర్యాద మనిషిని అయితే అంటారనమాట. ఈ రెండు గుండ్లు ఏడికేసి వచ్చినాయో కానీ కొంచెం కూడా బ్రెయిన్ లేదు ఇద్దరికి. సో నాకైతే చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది వీళ్ళిద్దరిని చూస్తుంటే. సో మా ఇంకా హరీష్ గారు ఏమంటారు, హౌస్ మా మా ఓనర్గా నాకంటూ ఏ వర్క్ లేదు కాబట్టి ఇంట్లోకి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది నేను చూసుకోవాలి. సో ఓనర్గా నేను అది చూసుకోకపోతే ఎట్లా చెప్పండి. సో అందుకని చెప్పేసి మీరు ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి అడుగుండొచ్చు తప్పితే ఆడ ఏం లేదు అన్నట్టుగా ఆయన చెప్తాడనమాట. సో నాకు అది నచ్చలేదు కాబట్టి మిమ్మల్ని నామినేషన్ చేసిన సుమన్ శెట్టి అయితే చేసేసి వెళ్ళిపోతాడు. అండ్ డిమోన్ పవన్ అయితే పవన్ ఫ్లో ఫ్లోరాని అయితే నామినేషన్ చేస్తాడనమాట. అదే థమ్స్అప్ గురించి, థమ్స్అప్ సంజన గారి దగ్గర నుంచి దొంగతనం చేసుకొని వాళ్ళు వాటర్ బాటిల్ పోసుకొని తాగుతారనమాట. అయితే దొంగతనం చేసిన సన్ ఫ్లోరా కాదు అండ్ మనీష్ మర్యాద. సో మనీష్ మర్యాద చిచి మనీష్ మర్యాద కాదు, మాస్క్ మ్యాన్ అనమాట. సో మాస్క్ మ్యాన్ దొంగతనం చేస్తాడు, తీసుకెళ్ళి ఫ్లోరా వాటర్ బాటిల్ పోస్తాడు అనమాట, తాగుతుంది. సో అదే తప్పు అని చెప్పేసి నామినేషన్ చేస్తాడు. అండ్ భరణి గారిని మళ్ళీ నామినేషన్ చేస్తాడు, మళ్ళీ ఎగ్ ఇష్యూనే. సో ఆ ఎగ్ గురించి మీకు తెలిసినా మీరు సపోర్ట్ చేయలేదు, మీరు సైలెంట్గా ఉన్నారు, అది నచ్చలేదు మాకు అని చెప్పేసి మళ్ళీ కామనర్ అయిన మన సోల్జర్ నామినేషన్ చేస్తాడు భరణి గారిని. సో భరణి గారిని వీళ్ళకి తెలియకుండానే హై పొజిషన్లు పెట్టేసిర్రు, అదైతే నిజం అనుకోండి. So Emmanuel nomination captaincy game వలన సో నేను లాస్ అయ్యాను. ఎవరో చెప్పండి? మనీష్ మర్యాద. సో మీరు పర్ఫెక్ట్గా సంచాలక్గా కెప్టెన్సీ గేమ్లో మీరు చూడలేదు, అక్కడ ఎవరు ఎలా గేమ్ ఆడుతున్నారు, ఎవరు ఎలా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, నిజాయితీగా ఎవరు ఆడుతున్నారు, నిజాయితీగా లేని వాళ్ళు ఎవరు ఆడుతున్నారు అనేది మీరు చూడలేదు. సో మీ వల్ల నాకు కెప్టెన్సీ టాస్క్ అయితే పోయింది. ఒకవేళ మీరు మీరు నాకు కరెక్ట్గా గేమ్ పరంగా ఉండుంటే కనుక కెప్టెన్సీ అనేది నాకు ఈరోజు ఉండేది అన్నట్టుగా ఆయన చెప్తాడనమాట. సో సెకండ్ నామినేషన్ వచ్చేసి హరీష్ గారిని చేస్తారు. ఇదేనండి హరీష్ గారిని ఏం చేస్తారంటే, అదే ఇద్దరు ఆడవాళ్ళతో మాట్లాడా, ఒక్క ఆడామెతో మాట్లాడినా ఇన్ని రోజులు నేను ఇద్దరు ఆడవాళ్ళతో మాట్లాడిన అనే టాపిక్ మీద నామినేషన్ చేస్తే అక్కడ నాకు నిద్ర వస్తుంది. అక్కడ మన ఇమాన్యుయల్ నించోని ఆయన ప్లేస్లో నించొని మాట్లాడుతూ ఉంటే ఇక్కడ మాస్క్ మ్యాన్ ఏం చేసిండో తెలుసా, ఆ ఆ అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ మాస్క్ మ్యాన్ హరీష్ ఇక్కడ ఇమాన్యుయల్ పై పైకి వెళ్తూ ఉంటాడనమాట. హౌస్లో అందరూ ఒకటేసరిగా భయపడిపోతారు. అండ్ నాకు కూడా భయం అనిపించింది. వెంటనే అక్కడ వెనకాల డెమోన్ పవన్ అండ్ భరణి గారు అయితే లేస్తారనమాట మాస్క్ మ్యాన్ దగ్గరికి వెళ్ళడానికి. అక్కడ ప్రియా గారు అయితే ఆపుతారు. అండ్ ఈయన ఎక్కడి మెంటల్ క్యాండిడేట్ నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. ప్లీజ్ బిగ్ బాస్ దయచేసి ఈయనను బయటకు పంపించేసేయండి. ఈయన హౌస్కి సెట్ గారు, ఆయన వెళ్ళిపోతాను కూడా అంటున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా బయటకు పంపించడమే మంచి డెసిషన్ అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మరి మాస్క్ మ్యాన్ వచ్చి బిగ్ బాస్ గురించి రివ్యూస్ ఇస్తున్నాం గుండంకులు అని చెప్పేసి ఎవరెవరి మీద ఏమేమి రియాక్ట్ అవుతారో చూడాలి. ఇది పక్కన పెడితే అయితే ఎంత గట్టి గట్టిగా అరిచిండు, ఎంత గట్టి గట్టిగా ఆయన మీ మీదకి పోయిండు అసలు. నాకైతే అస్సలు నచ్చలేదనమాట. ఒక మనిషికి హ్యుమానిటీ అనేది లేదు ఆయన దగ్గర, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలని అనే మెంటాలిటీ కూడా లేదనమాట. సో అస్సలు నచ్చలేదు నాకు. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ భరణి గారు నామినేషన్ వచ్చేసి ప్రియా శెట్టిని నామినేషన్ చేస్తాడు. అది ఏం సిల్లీ రీజన్ అయితే నాకు నిజంగా ఇప్పుడు గుడ్డు గురించి భరణి గారిని అందరు కామనర్స్ ఎలా అయితే నామినేషన్ చేశారో ఆ అదే నామినేషన్ సిల్లీ రీజన్ తోటి ప్రియా శెట్టి గారిని అయితే నామినేషన్ చేసిరనమాట. అది ఏంటి అంటే తనకి దగ్గు త్రో అనే పెయిన్ ఉంది కదా, జలుబు చేసింది కదా, సో ఆ జలుబు చేసినప్పుడు ఈమె ఎంగిల్ చేతితో అందరి గిన్నెల్లో పెట్టుకొని తింటా ఉందనమాట. అలా తినడం వలన అందరికీ ఇన్ఫెక్షన్ వస్తుంది, సో అందుకు నేను మిమ్మల్ని నామినేషన్ చేస్తున్నా అని చెప్పేసి భరణి గారు అయితే అంటారు. సో అలా నేను తినడం వలన ఎవరికి ఏ ఇన్ఫెక్షన్ రాలేదు, యాజ్ ఎ డాక్టర్ని నేను, సో ఎవరికి ఇబ్బంది కాలేదు అని చెప్పేసి డిస్కషన్ చేస్తూ ఉంటారు. సో ఆ సిల్లీ రీజన్ నాకు పెద్ద హైలైట్ ఏం అనిపించలేదు. అండ్ ఎవరు నామినేషన్ చేసిండు భరణి గారు? Mask man Demon Pavan nomination చేసిండు. నేను అది రాసుకోలేదు పాయింట్, సారీ. డెమోన్ పవన్ ఏం చేశాడంటే యాటిట్యూడ్ పరంగా కానీ మంచిగా లేరు అని చెప్పేసి నామినేషన్ చేసిండు అనమాట. ఒక నిమిషం, సారీ, డెమోన్ పవన్ని కాదు మనీష్ మర్యాదని నామినేషన్ చేసిర్రు. మనీష్ మర్యాదని ఎందుకు నామినేషన్ చేసిర్రు అంటే నేను నా గేమ్ పరంగా నేను కరెక్ట్గానే ఉన్నాను, మీరు మీ లిమిట్స్ క్రాస్ అయ్యి మీరు గేమ్ పరంగా కానీ హౌస్మేట్స్ కానీ ఓనర్గా కానీ పర్ఫెక్ట్గా లేరు. అండ్ మీరు నా గురించి ఎన్ని తప్పులు చెప్పారు, నేను మీ గురించి ఒకటి తప్పు కూడా నేను చెప్పలేను. యాజ్ ఎ బ్రదర్ అనుకున్నాను నేను మిమ్మల్ని, అంటే లేదు మీరు నన్ను ఏం బ్రదర్ అనుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చాలా పొగరుగా మాట్లాడతారనమాట. అండ్ మనీష్ మర్యాద నామినేషన్ చేసిండు. నాకు పెద్దగా పాయింట్స్ నేను ఇక్కడ రాసుకోలేదు. అది సరే, నెక్స్ట్ నామినేషన్ ఏంటి అంటే, చాలా సింపుల్గా చెప్తాను నేను నామినేషన్స్. నేను ఏం రాసుకోలేదు, సారీ ఏమైనా మిస్ అయ్యింటే కనుక కామెంట్ చేయండి. నేను మార్నింగ్ లేవాలి, పిల్లలకి వండి పెట్టాలి అండ్ వాళ్ళకి తినిపించాలి, నేను తినాలి, నేను రెడీ అవ్వాలి, ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ ఆఫీస్లో వర్క్ అయిపోయిన తర్వాత ఇంటికి రావాలి, ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ నేను ఈ బిగ్ బాస్ అండ్ పిల్లలని చదివించి ఇదంతా చేసుకోవాలి. అప్పుడప్పుడు అక్కడికి కొన్ని పాయింట్స్ మిస్ అవుతూ ఉంటాయి, ఏమనుకోకండి. సో కళ్యాణ్ నామినేషన్ వచ్చేసి కళ్యాణ్ మళ్ళీ గుడ్డు విషయం తీసుకొచ్చి భరణి గారిని నామినేషన్ చేసిర్రు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే హరీష్ గారిని నామినేషన్ చేశారు. హరీష్ గారిని ఎందుకు నామినేషన్ చేసిర్రు అంటే, మీరు ఇది కాదు, మీరు స్ట్రాంగ్ పర్సన్, మీరు ఇలా ఉండకూడదు, మీ మీకు సెట్ కాలేదు, మీరు మీరు మీలా ఉండండి అని చెప్పేసి నామినేషన్ అయితే చేసిర్రు అనమాట. ఇక మీదట చూస్తారు నేనేంటో, ఇక మీదట చూస్తారు చూడబోతారు అని చెప్పేసి ఆయన అయితే ఇంకా చెప్తా ఉంటాడు. సిల్లీ రీజన్ తోటి భరణి భరణి గారిని అయితే అందరూ నామినేషన్ చేశారు. భరణి గారిని నామినేషన్ చేసిన దాని గురించి మనం లాస్ట్లో కొంచెం క్లారిటీగా మాట్లాడుకుందాం. సో ఇంకా ఏంటంటే ఫ్లోరా సైని నామినేషన్, డిమోన్ పవన్ని నామినేషన్ చేస్తాడు అండ్ తనుజని నామినేషన్ చేస్తుంది. డిమోన్ పవన్ని నామినేషన్ చేసే రీజన్ ఏంటి అంటే, మీరు ఎందుకు సంజన గారికి సపోర్టివ్గా ఇన్ఫ్లుయెన్స్ మధ్యలో తనకెందుకు అంత సపోర్ట్ ఇచ్చుకుంటూ మాట్లాడుతూ ఉంటారో అది నాకు నచ్చలేదు అని చెప్పేసి. అండ్ తనుజని సంజన నామినేషన్ చేయండి, సో వాళ్ళకి సపోర్టివ్గా ఎందుకు ఉంటున్నారని చెప్పేసి తనుజని అండ్ డిమోన్ పవన్ అయితే నామినేషన్ చేస్తారు. ఈ వీక్ ఈ ఫ్లోరా కూడా పోతే బాగుండు అనిపిస్తుంది, ఎందుకంటే గేమ్ పరంగా ఇక్కడ ఏం కనిపిస్తలేదు నాకు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. హరీష్ గారు నామినేషన్ వచ్చేసి మొదటగా భరణి గారు నామినేషన్ చేస్తాడు గుడ్డు విషయంలోనే. సో తర్వాత ఇమాన్యుయల్ నామినేషన్ చేస్తాడు. మళ్ళీ ఎందుకు ఇమాన్యుయల్ నామినేషన్ చేసిండంటే, మీరు నన్ను నేను ఆడవాళ్ళతోటైతేనే ఫైట్ చేస్తాను, మగవాళ్ళతో ఫైట్ చేయను అనే మాట ఎందుకు మీరు చెప్పారు అని చెప్పేసి అంటాడు. అది నిజమే, నేను ఈరోజు నామినేషన్లో చూశాను, భరణి గారు మీతో గట్టి గట్టిగా మాట్లాడారు, కానీ మీరు మాత్రం భరణి గారికి ఆపోజిట్గా ఒక్క మాట కూడా పర్ఫెక్ట్గా మాట్లాడలేకపోయారు, చాలా భయపడిపోయారు అనిపించింది. అదే ఇమాన్యుయల్ మీదకైతే పరుగు పరుగున మీదికి పోయి గట్టి గట్టిగా అరిచి అరిచి మాట్లాడారు. ఇంకా రీతు గారి మీదకైతే అరిచి అరిచి మాట్లాడారు. నిజమే అది. ఆడ మగ అని పక్కన పెడితే కనుక మీరు ఎవరైతే గట్టిగా పోటీ ఉంటారో అవతల సైడ్ వాళ్ళు, మీరు వాళ్ళకి గట్టి పోటీ ఇవ్వలేరు, మీకు భయం వేస్తుంది, మీరు పర్ఫెక్ట్గా పాయింట్స్ మాట్లాడలేకపోతారు అని నాకైతే క్లారిటీ వచ్చేసింది అనుకోండి ఈరోజు. శ్రీజ దమ్ము నామినేషన్ వచ్చేసి భరణి గారిని సేమ్ టు సేమ్ గుడ్ విషయం, మీరు మ్యానిపులేటర్ చేస్తుంటారు, ఇన్ఫ్లుయెన్సర్ చేస్తారు, మీరు మీలాగా ఉండరు, చాలా దొంగ గేమ్ ఆడుతున్నారని చెప్పేసి అంటారనమాట. సో భరణి గారిని మాత్రం వాళ్ళకి తెలియకుండానే మంచిగా హైడ్ చేసేసిర్రు. సో భరణి గారిని ఖచ్చితంగా మేము గెలిపిస్తాం, విన్నర్ని కూడా వేస్తాం అని నాకైతే అనిపించింది.
హ్మ్. సో, ఈ శ్రీజ దమ్ము అయితే హరీష్ గారిని ఏమని నామినేషన్ చేసింది అంటే, అదే ఫుడ్ విషయం గురించి మీరు తినను, వెళ్ళిపోతా, వెళ్ళిపోతా హౌస్ నుంచి వెళ్ళిపోతా, వెళ్ళిపోతా అంటున్నారు కదా! వెళ్ళిపోండి భయమా మీకు ఎందుకంత భయం? ఎవడాపుతున్నాడు మిమ్మల్ని వెళ్ళిపోయేటాళ్ళు ఎందుకు వస్తారని చెప్పేసి ఆమె కూడా గట్టిగానే మాట్లాడుతుంది అనుకోండి. సో, ఇంకా భరణి గారిని అయితే ఇద్దరు చాలా గట్టి గట్టిగా అరుచుకుంటారు బీభత్సంగా. నాకైతే నిజంగా భయం అనిపించింది. లైక్ కోపం వస్తే కొడతా అన్నాడు కదా! ఎక్కడ ఎవరిని కొడతాడో అనిపించింది ఈ సైకో మన్ గుండంకుల్. సో, కెప్టెన్ మన సంజన గారు అయితే నిజంగా అవతలోని ఎంతలా రెచ్చగొట్టాలో అంతలా రెచ్చగొడుతుంది అనమాట. ఎంత ఇరిటేట్ చేయాలో అంతకంటే వంద రెట్లు ఇరిటేట్ చేస్తుంది. అంటే వాళ్ళలో ఉన్న క్యారెక్టర్ బయటికి రావాలని చూస్తుంది అనమాట సంజన గారు. సో, నిజంగా ఈ విషయానికి నేను అప్రిషియేట్ చేస్తాను. ఏమన్నా అసలు మాటలే మాట్లాడలేని మన సుమన్ శెట్టి గారితో కూడా చాలాసేపు మాట్లాడించింది, చాలాసేపు అరిపించింది నామినేషన్ విషయంలో. నేను ఎనిమిది మంది నేను ఏడుస్తున్నాను, అది గొడవ జరిగింది, అందరూ దొంగ దొంగ అన్న తర్వాత అప్పుడు మీరు హౌస్లో ఉన్న వాళ్ళందరూ తొమ్మిది మంది కాదు ఎనిమిది మంది అని అన్నారు, నన్ను ఎందుకు తీసేశారు? అసలు హౌస్లో ఉన్న వాళ్ళందరం ఎనిమిది తొమ్మిది కాదు పదిహేను మంది, అందులో ఒకరు వెళ్ళిపోయారు, ఇప్పుడు పద్నాలుగు మంది ఉన్నాము అని చెప్పేసి తను చెప్తాను అనమాట. అయితే నేను ఆ ఎనిమిది మంది చెప్పాను కదా, తొమ్మిదో వ్యక్తి మీరని ఎందుకు అనుకుంటున్నారు, నేను అనుకోవచ్చు కదా, మీరెందుకు రాంగ్గా అనుకుంటున్నారు అని చెప్పేసి ఇంకా మన సుమన్ శెట్టి అయితే అంటాడనమాట. సో అందుకు నేను మిమ్మల్ని నామినేషన్ చేస్తున్నా నేరుగా అని చెప్పేసి చెప్తుంది అనమాట. బిగ్ బాస్ అయితే ఇంకా సంజన గారు చెప్పినట్టుగా నేరుగా ఒక నామినేషన్ చేయాలన్నది కాబట్టి నేరుగా అయితే ఒక నామినేషన్ అయితే అయిపోతుంది. ఇంకా ఈరోజు నామినేషన్లో ఉంది ఎవరంటే భరణి గారు అండ్ త తనూజ అండ్ హరీష్ గారు, డెమోన్ పవన్, ప్రియా శెట్టి, ఇమాన్యుయల్, మనీష్, సుమన్ శెట్టి. ఇంకెవరి పేరైనా మర్చిపోతే కనుక కామెంట్ చేయండి. వీళ్ళు నామినేషన్లో ఉంది. సో ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటున్నా. Bye bye, good night, sweet dreams.